అందరికీ వందనాలండి. పాస్టర్ గారు నేను మరి సేవ ప్రారంభించింది ప్లేస్ ఇక్కడే. కొన్ని సంవత్సరాలు భద్రయ్య గారి ఇంట్లో గడిపాము. అక్కడే ఉండి మరి పాక కూడా అక్కడ వేసి మందిరం వేసి అక్కడే సేవ ప్రారంభించాము. అప్పుడు కాంతక్క గారు అలాగే పరంజ్యోతి గారు అలాగే చూసారు, అందరూ కూడా ప్రార్థనకు వచ్చేవారు. అది అయిపోతే ఇక్కడ రోడ్డు ద్వారా మరి స్థలం ఇస్తే అక్కడ గృహం కట్టబడింది. ఇక్కడ నాలుగు చాలా రోజులు ఇక్కడ మరి సేవ జరిగింది. ఇక్కడ సంఘ బిడ్డలందరూ కూడా నన్ను ఎంతగానో ఆదరించారు. వారు ఏది కావాల్సి వచ్చినా మరి నా దగ్గరకు వచ్చి చెప్తే ప్రార్థన చేయడము, ఆ కార్యం జరగడము, అలాగా చాలా ఈ దేవుడు మహిమకరంగా దేవుడు జరిపించుకున్నారు. వారికి నేను తల్లిగా, వారు నాకు తల్లిగా ఎంతగానో మరి ఒక కుటుంబంగా కట్టుబడి ఇక్కడ మేము సేవలో సాగి ఉన్నాము. మరి ఏలేశ్వరం ఇక్కడ ప్లేస్ లేకపోయినప్పటికీ, ఏలేశ్వరం వెళ్ళిపోయినప్పటికీ కూడా ఇక్కడ సహోదరులు అంటే ఎంతో ఆత్మీయత. నాకు ఎక్కువ కాలం ఇక్కడే నేను ఈ బిడ్డల మధ్యన ఉన్నాను కాబట్టి నేను కొన్ని సంవత్సరాలు కూడా ఎంతో బెంగపడిపోయినట్లుగా ఉండేదాన్ని. కొన్ని సమస్యలను బట్టి ఇక్కడ గృహం అమ్మబడింది, ఇంకా ప్రార్థనకి ప్లేస్ లేకపోయింది. అయినా ఇక్కడ సంఘ బిడ్డలు అందరూ కూడా అక్కడికి ఏలేశ్వరం వస్తున్నారు. అందరూ కూడా చక్కగా మరి దేవుని సేవలో సాగుతున్నారు. మరి ఈరోజు మేము ధరించిన బట్టలు పాస్టర్ గారు నేను కూడా ధరించిన బట్టలు సంఘ బిడ్డలు తీశారు. వారి ప్రేమని మాకు చూపించారు. వారు తీసిన బట్టలు మేము కట్టుకుని మేము ఎంతో సంతోషించాము. ఇలా చాలా సంవత్సరాల నుంచి సంవత్సరాలకి సంవత్సరానికి అలాగే బట్టలు తీస్తున్నారు. బిడ్డలు ఎంతగానో తల్లిదండ్రులుగా మమ్మల్ని గుర్తించారు వారు. వారికి మేము తల్లిదండ్రులము, మాకు వారు తల్లిదండ్రులు. పాస్టర్ గారు చెప్పినట్లుగా ఆయనకి తల్లిదండ్రులు లేరు, నాకు తల్లిదండ్రులు లేరు. ఆయనకి అన్నదమ్ములే, నాకు అన్నదమ్ములు. అయినప్పటికీ సంఘ బిడ్డ సంఘ బిడ్డలే నాకు ఎక్కువ. ఏదైనా సరే ప్రతిదీ ఏది చెప్పుకున్నా సంఘ బిడ్డలతో చెప్పుకుంటాం, సంఘ బిడ్డలతో ప్రార్థన చేయించుకుంటాం. అలా సాగుతుంది. మరి దేవుడు ఈ విధంగా ఈ రోజుని ఇంత సంతోషకరంగా ఈ సంఘ బిడ్డలు అందరూ కూడా చేశారు. వారికి నిండైన దీవెనలు దేవుడు ఇస్తాడు, మిమ్మల్ని దీవిస్తాడు. అలాగే మనం ఇంకా దేవుడు రాకడంత వరకు కూడా ఈ ప్రేమలోనే మనం సాగిపోవాలని నేను ఆశిస్తున్నాను. ఎవరు కూడా తొట్టులేకుండా మరి ఈ తల్లిదండ్రుల ప్రేమ మీకు ఉంటుంది, మీ ప్రేమ మాకు ఉండాలని ఆశిస్తున్నాను. అందరినీ కూడా దేవుడు దీవించినట్లుగా దేవుడు దీవించాలి. మీ అమ్మ మిమ్మల్ని అందరినీ కూడా నేను ఎంతగానో మరి రెండు మూడు సార్లు చెప్పగలుగుతున్నానంటే మీ ప్రేమ నేను ధరించి ఉన్నాను. మరి సంతోషంగా ఇంత చక్కగా కార్యక్రమం జరిపి ఉన్నారు. మీరు అందరికీ కూడా నిండైన దేవుళ్ళు దేవుడు ఇస్తాడు. మిమ్మల్ని దేవుడు దీవించిన గాక.
అందరూ లేచి నిలబడదాం.